మన భారతీయ దేవాలయాల వెనుక ఉన్న సైన్సు అంతుచిక్కనిది. నిగూఢంగా పరిశీలించి దానిపై పరిశోధన చేస్తే తప్ప వాటి వెనుక ఉన్న భావన అర్థం కాదు. మన దేవాలయాల నిర్మాణాలపై ఇప్పటికీ పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. అయితే కేదారనాథ్, శ్రీకాళహస్తి, కాంచీపురం, తిరువణ్ణామలై, తిరువన్నై కోవిల్, చిదంబరం, రామేశ్వరం, కాళేశ్వరం ఈ ఆలయాలన్నీ కూడా ప్రముఖమైన శివాలయాలు మాత్రమే కాదు, ఈ 8 శివాలయాలు కూడా ఒకే సరళ లేఖలో 79 డిగ్రీల అక్షాంశంపైనే నిర్మించబడ్డాయి. పైన చెప్పిన అష్ట శివాలయాలు అంటే కేదార్నాథ్ నుంచి రామేశ్వరం వరకు అన్నీ కూడా ఒకే సరళ రేఖలో ఉండటం విశేషం. ఈ దేవాలయాలన్నీ 4000 సంవత్సరాల పూర్వం నిర్మించబడ్డాయి. కాబట్టి ఇవన్నీ ఒకే ఖచ్చితమైన సరళ రేఖలో ఎటువంటి GPS వంటి ఆధునిక పరిజ్ఞానం, పరికరాలు, సౌకర్యాలు అప్పట్లో లేకపోయినప్పటికీ ఖచ్చితంగా ఆయా స్థానాలలో ఎలా మన శిల్పులు నిర్మించారు అనేదే తెలియని విశేషం. ఈ ప్రశ్న ఇప్పటికీ విజ్ఞాన శాస్త్రం మరియు శాస్త్రజ్ఞుల మేధస్సుకు, పరిశోధనకు అందటం సాధ్యం కావటం లేదు. ఇంకా నిశితంగా పరిశీలిస్తే ఈ అష్ట శివాలయాలలో 5 పంచభూతాలకు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాయి. అవేమిటంటే శ్రీకాళహస్తి వాయులింగం, అయితే తిరువన్నై కోవిల్ అంటే జంబూకేశ్వరం జలలింగం, తిరువణ్ణామలై అగ్నిలింగం, చిదంబరం ఆకాశలింగం, కాంచీపురం భూలింగం. ఇలా పంచభూత లింగాలకు ఈ క్షేత్రాలు సాక్షీభూతాలుగా ఉన్నాయి. అవి కాకుండా జ్యోతిర్లింగాలు, త్రిలింగ క్షేత్రంగా పేరుగాంచిన కాళేశ్వరం ఈ రేఖపై ఉన్నాయి. అందుకే దీన్ని ప్రాచీన కాలంలో శివశక్తి రేఖ అని పిలిచేవారు. దీనికి నాభిస్థానంగా మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని పరిగణించబడుతోంది. ప్రాచీన కాలం నుంచి ఉజ్జయిని భూమికి నాభిస్థానం అంటే కేంద్రంగా పరిగణించబడుతూ ఉండేది. ఇక్కడ శివుడు మహాకాళేశ్వరుడుగా ఉన్నాడు. కాల్ అనే పదానికి యముడు, కాలము అనే రెండు వేరువేరు అర్థాలున్నాయి. మన ప్రాచీన సనాతన ధర్మం ప్రకారం అవంతిక అని కూడా పిలువబడే ఉజ్జయిని ఖగోళ శాస్త్రం, జ్యోతిష్ శాస్త్రం మొదలైన వాటికి కొన్ని వేల సంవత్సరాలు కేంద్రంగా ఉండేది. సుమారు 2050 సంవత్సరాల క్రితం సూర్యుడి గురించిన, జ్యోతిష్ శాస్త్రం గురించిన మానవ నిర్మిత గణన యంత్రం ఉజ్జయినిలోనే తయారైంది. దీనిని ఇప్పుడు నక్షత్ర గణితశాల లేదా వేదశాల అని పిలుస్తున్నారు. ఇప్పటికి కూడా విశ్వమంతటికీ చెందిన ఖగోళ శాస్త్రజ్ఞులు సూర్యుడు, అంతరిక్షం గురించి మరింత తెలుసుకునేందుకు, పరిశోధన చేసేందుకు ఉజ్జయిని వస్తూనే ఉన్నారు. ప్రాచీన హిందూ ఖగోళ శాస్త్రజ్ఞులు భూమిని ఒక గోళంగా భావించి చంద్రగ్రహణం నుంచి అక్షాంశంను కనుక్కొని నిర్ణయించే పద్ధతికి సంబంధించిన విజ్ఞానాన్ని ఆ కాలంలోనే కలిగి ఉండేవారు. ఈ పద్ధతి 4వ శతాబ్దం చివరిలో లేదా 5వ శతాబ్దం మొదట్లో రాయబడ్డ సూర్య సిద్ధాంత అనే సంస్కృత పరిశీలనాత్మక గ్రంథంలో వివరించబడింది. ప్రపంచంలోని చాలామంది శాస్త్రజ్ఞులు ఈ రోజు వరకు కూడా విశ్వం మొత్తానికి గ్రీన్విచ్ సమయరేఖ అంటే కేవలం ఊహారేఖ అని, దీనికి కేంద్రం లండన్ కాదని, ఉజ్జయిని మాత్రమేనని విశ్వసిస్తున్నారు. ఆంగ్ల కాలగణన సూచిక ప్రకారం ప్రతిరోజు అర్ధరాత్రి 12 గంటలకు తేదీ మారుతుంది. దీనికి మూల కారణం ఏమిటంటే ఉజ్జయినిలో సమయం ఉదయం 6 గంటలైతే అదే సమయంలో లండన్లో అర్ధరాత్రి 12 గంటలు సూచిస్తుంది. ఆ సమయంలో ఐరోపా మొత్తం ఉజ్జయినినే అనుసరిస్తుంది. ఇది మన శాస్త్రజ్ఞులు నిరూపించారు. ఉజ్జయిని కర్కాటక రేఖపై నెలకొని ఉంది. అందుకే ఉజ్జయినిని భూమికి కేంద్ర బిందువుగా భావిస్తున్నారు. మనలను ఆశ్చర్యచకితులను చేసే ఇంకొక అంశం ఏమిటంటే భారతదేశమంతటా నిండి ఉన్న పరమశివుడి ద్వాదశ జ్యోతిర్లింగాల భావన ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం నుండి మిగతా జ్యోతిర్లింగాల క్షేత్రాలకు మధ్య గల దూరం 3 సమసంఖ్యల రూపంలో మనకు తెలుస్తుంది. మరో రకంగా చెప్పాలంటే పంచభూతాల లింగాలతో కూడిన ఈ సరళ రేఖ వల్లనే మన దేశంలో విపత్తులు కలిగే అవకాశాలు చాలా తక్కువ అని కూడా వాదన వినిపిస్తోంది. ఏది ఏమైనప్పటికీ దీనిపై మరింత పరిశోధన జరిగి మన సనాతన ధర్మ వైభవం ప్రపంచానికి తెలిసే రోజు కోసం వేచి చూద్దాం.